డీడీ ఇచ్చారు సార్.
ఈ టైంలో అడుగుతున్నామని ఏమనుకోకండి, కంప్లైంట్ ఎందుకు వెనక్కి తీసుకోవాలని అనుకున్నారు మీరు?
అంటే నాకు నాకు మీడియా వాళ్ళు సెకండ్ డే నుంచి నాకు సపోర్ట్ ఇచ్చినందుకు thanks.
కొంచెం ముందు కొంచెం
మేము ఏదైతే బాబుది రిక్వైర్ ఏముందో AlluArjun సార్ సపోర్ట్ కావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసినాము. సెకండ్ డే నుంచి నాకు వాళ్ళది ఏంటంటే రెస్పాండ్ ఉంది. వాళ్ళ మేనేజర్స్ వాళ్ళందరూ, బన్నీ వ్యాస్ సార్ ఇంతకుముందు చెప్పాను కదా, వాళ్ళందరూ సపోర్టు నాకు సెకండ్ డే నుంచే వచ్చింది. మా మా తరఫు నుంచి సార్ ఇట్లా అరెస్ట్ అవుతున్నారని సానుభూతితోనే మేము కేసు రిటర్న్ తీసుకుంటా అన్నాం. నాకు అట్లా ఎవరు ఫోర్స్ చేయలేదు, ఏది చేయలేదు. ఎందుకంటే నాకు సపోర్ట్ అనేది ఉండాలి, బాబు ఎప్పుడు క్యూర్ అవుతాడు అనేది తెలియదు. సెకండ్ డే నుంచి సపోర్ట్ ఇచ్చారని ఆ సానుభూతితోనే నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పాను సార్.
అంటే కేసు మాట్లాడండి, మాట్లాడండి.
అంటే
AlluArjun గారు అప్డేట్స్ అడుగు అడుగుతున్నారా డైలీ?
అప్డేట్ వాళ్ళ మేనేజర్స్ డైలీ వచ్చి డైలీ అప్డేట్ తీసుకుంటున్నారు.
కలిసిపోతున్నారా?
సుకుమార్ సార్ ఫ్యామిలీ కూడా రెండు సార్లు వచ్చారు, రవి సార్ కూడా రెండు సార్లు వచ్చారు, మైత్రి మూవీ సార్లు.
ఉమ్.